ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా 2026 సంవత్సరంలో అర్ధాష్టమ శని నడుస్తున్నాడు కాబట్టి పనులన్నీ కూడా ఆలస్యంగా జరుగుతున్నప్పటికీ కూడా మనకి ఈ యొక్క సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి లాభాలు మీకు జరుగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటారు మీరు, జాగ్రత్తగా డైటింగ్లు చేయడం ఇలాంటివన్నీ కూడా జరగడం అనేటటువంటివి జరుగుతాయి. మీకు రావాలనుకున్నటువంటి ఆస్తులన్నీ కూడా ఈ నెలలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఇతరులని, వాళ్ళందరినీ కూడా తప్పకుండా వాళ్ళు పారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఉచ్చాటనం మీరేం చేయని అవసరం లేకుండా. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి వారికి అప్పులు బాగా వస్తాయి కాబట్టి ఈ గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలో పావు ఈ యొక్క శనగల్ని ఆ పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము గురువారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.